మిడత బరువుగా ఉండును. మిడత బరువు అంటే అర్థం ఏంటంటే మన శరీరం భారం అవటం. హలో, భలే ఉంది కదా, ఎంత మర్మంగా మాట్లాడాడు ఆయన. ఆయన ఏ ఏ స్లాంగ్లో మాట్లాడిండో, ఏ భాషలో ఊహించుకున్నాడో, ఎంత మర్మం తవ్వాడో తెలియదు, కానీ మిడత భారం అయిపోను. నేను చాలాసేపు ఆలోచన చేస్తా, భారం ఏంటి ప్రభా, భారం లేనిది ఎవరికి, బరువు లేనిది ఎవరికి అంటే, మరలా ఏం చెప్పాడు, ఆ దినమున ఆ దినమున మిడత బరువగును. ఆ మాట మీరు నోటీస్ చేసుకోండి. ఆ దినమున మిడత, ఏ దినమున? నీ నీ జీవితం అడ్డం తిరిగినప్పుడు, పరిస్థితులు ప్రతికూలంగా మారినప్పుడు, ఆయుష్కాలం అయిపోయినప్పుడు, ఆయన ప్రభు ఉగ్రత నీ మీదకి వచ్చినప్పుడు, పరిస్థితులన్నీ తలకిందులైపోయి, దేవుడికి దూరం అయిపోయి, నిరీక్షణ లేక, ఆదరణ లేక, అవయవాలు కోల్పోయి, సమస్యల మధ్యలో సతికిలబడినప్పుడు మిడత బరువు అయిపోయింది అన్నాడు. అంటే అప్పుడు మన శరీరం మనకు భారం అయిపోయింది. ఈ మాట మనకు తెలియాలంటే యోబు దగ్గరికి వెళ్ళాలి మనం. యోబు ఆయన పలుమార్లు చెప్తాడు. యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ అధ్యాయం ఇరవై వచనం చదవండి. యోబు పుస్తకం ఏడవ అధ్యాయం ఇరవై వచనం.
నేను పాపము చేసి తినా, నరులను కనిపెట్టువాడా, నేను నీ ఎడల ఏమి చేయగలను? నాకు నేనే భారముగా ఉన్నాను.
అబ్బో, ఎవరికి ఎవరు భారంగా ఉన్నారు?
నాకు నేనే భారముగా ఉన్నాను.
నేను నేను ఇప్పుడు ఈ మధ్య కొంతమంది పాస్టర్లు చూస్తే, సరే నాదేముంది లేదని చాలా చిన్నవాడిని, కానీ కొంతమంది పాస్టర్లు చూస్తే పొట్ట ఎక్కడుందా ఎక్కడ ఉందా అర్థం కావట్లే. ఈ పొట్ట మామూలుగా పొట్ట అంటే ఇది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, కడుపున వస్తుంది, ఎక్కడ వస్తుందంటే పొట్ట అండి అని ఎడబెడతాం చెయ్యి. వాడికి పొట్ట తిని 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 ఇంతలా వచ్చి ఏడకొచ్చింది ఎట్టున్నాడట. ఇప్పుడు పొట్ట అంటే ఏదిరా నీకంటే ఏడ పెడతాడేమో చెయ్యి, ఇటు ఇటు కొట్టుకుంటున్నాడు పాట పెడితే. వాళ్ళకి వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తే వీళ్ళకి ఇంత లావు పొట్ట ఉంది, ఎట్టమవుతున్నారు దీన్ని, రోజు కిలోమీటర్లు కిలోమీటర్లు తిరగాలి దాన్ని వేసుకొని, వాళ్ళకి భారమే అనిపిదా? ఆడికే భారం అనిపించకపోతే మరి యోబుకి ఎందుకు భారం అయిందంటే ఆయన అంటాడు, నాకు నేనే భారం అయిపోయాను. ఎందుకు అంత భారం? నీ కాలు నీకు బరువా? నీ చెయ్యి నీకు బరువా? నీ కడుపు నీకు బరువా? నీ నీవు నువ్వు నీకు బరువు అవుతావా? ఎందుకు బరువు అయ్యావంటే ఇరవై మూడో అధ్యాయంలో చెప్తాడు. ఇరవై మూడో అధ్యాయం యోబు గ్రంథం రెండో వచనంలో చెప్తాడు చూడండి.
ఆయన నివాస స్థానమునొద్ద నేను చేరునట్లుగా ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడును గాక.
ఆ ఆ ఆ ఆ
ఆయన సన్నిధిని నేను నా వ్యాజ్యమును విశదపరిచెదను.
ఆ ఆ
వాదముల వాదములతో నా నోరు నింపుకొనెదను.
ఆ ఆ
ఆయన నాకు ప్ర- ప్రత్యుత్తరముగా ఏమి పలుకునో అది నేను తెలుసుకొందును.
ఆ ఆ ఆ
ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకొందును.
ఆ ఇరవై మూడో ఇరవై
నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా నున్నది.
అది నువ్వు నోటీస్ బయటికి పోతుంది బెదరు. నా వ్యాధి
నా మూలుగు కంటే భారం.
నా మూలుగు కంటే నాకు భారంగా ఉంది. ఇర్మియా అంటాడు, నీ మాటలు నాకు భారంగా ఉన్నాయి. యెషయా అంటాడు, వారి జీవితాలలో, ప్రవక్తల జీవితాల్లో కానీ భక్తుల జీవితాల్లో కానీ దేవుని వలన కలిగిన ఒక ప్రవచనాత్మకమైన మాట కానివ్వండి, ఇజ్రాయేలీలు దేవుని కొరకు విరోధంగా మాట్లాడిన మాటలు కానివ్వండి, దేవుడిచ్చినటువంటి వ్యాధులు, దేవుడిచ్చినటువంటి సమస్యలు వారి జీవితాలకు భారంగా మారిపోయినాయి. మోయలేకపోతా ఉన్నారు. బా, ఈ మాట నేను సహించలేకపోతాను, తట్టుకోలేకపోతాను అంటాడు ఒకడు. మాట అదేం పొడిసిద్దా, గాయం చేసిద్దా? ఎందుకని? అదే ఆ మాటకున్న శక్తి అదే. నెత్తురు ఓడకుండా కత్తులు దూచే మాటలు కలిగిన వాళ్ళు ఉంటారంట. అలాంటి వారి గురించే ఆ మాటలు చెప్పింది. భారంగా ఉన్నాయని. మాట భారం, వ్యాధి భారం, ప్రతికూలమైన పరిస్థితి భారం, గుండెలో పరిస్థితులు భారంగా మారుతాయి. ఆ దినం వచ్చినప్పుడు ఇక నువ్వేం చేయలేవు, భారమైన దాని కింద పడి నలిగిపోవాల్సిందే. అందుకే మన క్రియలను ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఆ దినములు రాకముందే కృప సంపాదించుకుందాం గాక. ఇంకా ఆ భారమైన స్థితిలో పడిపోయినోడు ఇంకా లేవలేడు. నెత్తి మీద అంత భారం పెట్టి ఇంక వాడిని పరిగెత్తమంటే ఏం పరిగెడతాడు, ఎక్కడికి వస్తాడు, లేవలేడు. అందుకే భారమైన మన జీవితంలో చాలా వస్తాయి. మన శరీరాలే మనకు బరువు అయిపోతాయి, మన సంసారం మనకు బరువు అయిపోతాయి, మన పిల్లలు మనకు భారం అయిపోతారు, జీవితాలు భారం అయిపోతాయి, ఉద్యోగాలు భారం అయిపోతాయి, పంట పొలాలు భారం అవుతాయి, పశువులు భారం అవుతాయి, చర్చికి రావడానికి భారం అయిపోద్ది, ప్రార్థన చేసుకోవడానికి భారం అయిపోద్ది, ఎవరికైనా నలుగురు సువార్త చెప్పాలంటే భారం అయిపోద్ది, ఓపిక ఉండదు, మాట్లాడడానికి భారం అయిపోద్ది. అంతా అయిపోయే భారం తెచ్చుకునే వరకు ఉండకుండా ఇప్పుడే లేచి కృపను సంపాదించుకొని ఆయన సన్నిధిలో స్వేచ్ఛగా బ్రతుకుదుముగాక. అది మిడత భారం అవటం అంటే నువ్వే నీకు భారం అయిపోయే రోజు ఒకటి వస్తుంది. నువ్వే నీకు భారం అవుతే ఇంకా పక్కనోడికి ఇంకెంత బరువు అవుతావో. ఆ రోజు ఇసిరి పశువులు పాకలేసేస్తారు మనల్ని. ఓ ముసలోడా, ఆడ పోసుకు ఆ బరుగడ్ల కాడ కూర్చొని ఓ ముద్ద పెడతారు, తిను. అందరు చెప్తుంటే నా కళ్ళారా చూసే కొంతమంది జీవితాలు నేను పాపం అనిపించింది. ఏం బతుకు బతికింటాడో బాగున్నప్పుడు మీసాల మీద నిమ్మకాయలు నిలబెట్టింటాడు, ఇప్పుడేమో బరిగొడ్ల కాడేశారు. లేచి రాలేడు, తిట్టలేడు, అడగలేడు, అడిగిన వాళ్ళు ఎవరు, భారం సస్తే పడేద్దామని చూస్తుంటారు అంతే. పాపం ఎంత బతుకు బతికి అటు అయిపోయిండు.